హలో గాయ్స్, నమస్తే అందరికీ. నా చిన్న ప్రపంచం ఛానల్కి మరొకసారి స్వాగతం. ఈ రోజున నేను రోటి పచ్చడి బెండకాయ వేపుడుతో లంచ్ చేస్తున్నాను. మీరు చూడండి. మీకు అలానే నా ఛానల్లో వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నా వీడియోస్ మీకు కనిపించకపోతే మీరు డిసప్పాయింట్ అవ్వచ్చు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నా వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి. వంటల్లో అందులో ఉన్న టిప్స్ మీకు తెలుస్తూ ఉంటాయి. మీరు అసలు మిస్ అవ్వకండి, ఓకేనా? Okay guys, bye.
వేడి వేడి అన్నం, పచ్చడి పచ్చడి వేడి వేడి అన్నంలో కలిపితే ఆ స్మెల్ వస్తుంది కదా, బాగుంటుంది. బా ఎంత కమ్మగా ఉందో. రోటి పచ్చళ్ళు ఒక అద్భుతం, నాకు చాలా ఇష్టం. ఇది కొంచెం కారం తక్కువగా ఉంది. ఉంది. బా ఎంత బాగుందో. ఇప్పుడు బెండకాయ వేపుడు. బా బాగుంది.
ఇలా ఫ్రై కర్రీస్లో వెల్లుల్లి కారం వేసుకుంటే చాలా బాగుంటుంది. దానివల్ల టేస్ట్ డబుల్ అవుతుంది. Okay guys, bye. మీకు నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నా వీడియోస్ మిస్ అవ్వకుండా ఉంటాయి. ఓకేనా? బాయ్.